అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ ఆమె చెయ్యి పట్టి లాక్కొచ్చి బెడ్ మీద పడేసి, ఎంత మోసం చేశావే నన్ను, నిన్ను ఎంత ప్రేమించాను, ప్రేమించిన నన్ను మోసం చేస్తావా? అంత ఆశగా ఉందా పరాయి మగాడి గాలి సోకాలని? నిన్ను నేను మాత్రమే ముట్టుకోవాలి, ఇంకొకడు నిన్ను టచ్ చేయడం కాదు, చూసిన వాడి గుడ్లు పీకేస్తా అంటూ ఆమె మెడపై కొరకగానే హా అంటూ అరిచింది. అరవకు, నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నానే, నాకు తెలియకుండా వాడితో మాట్లాడుతున్నావా? లేదండి, నిజంగా నేను అతనితో క్యాజువల్గా మాట్లాడాను, కానీ నా మనసులో ఏ దురుద్దేశం లేదు. షడాప్, నువ్వు ఎలా మాట్లాడావో నాకు తెలీదు అనుకున్నావా? నేను చిన్నపిల్లాన్ని అనుకున్నావా? చూడు స్నేహ, నేను నిన్ను ఎంత ప్రేమించానో నువ్వు నన్ను అంత మోసం చేశావు. నాకు వాడికి పడదు అని తెలిసినా కానీ వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తూ వాడితో అని ఆగిపోయి అని తల పక్కకు తిప్పేశాడు. ఇప్పటి వరకు నా ప్రేమను మాత్రమే చూపించాను, ఇప్పటి నుండి నా ద్వేషాన్ని చూపిస్తాను అంటూ ఆమె మీదకి చేరి ఆమె మీద ఉన్న ఒక్క వలవలని విసురుగా తీసి పక్కన పడేస్తుంటే, నేనేం తప్పు చేయలేదండి అంటూ ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుపుని ఏమాత్రం పట్టించుకోలేదతను. నువ్వింకా ఇలా ఏడ్చి నాకు కోపం తెప్పించకు అంటూ ఆమె ఎద మీద కొరికాడు. నొప్పితో హా అంది. నీ బిహేవియర్తో నన్ను రాక్షసుని చేస్తున్నావు కదే అంటూ ఆమె ఒంటి మీద పంటిగాట్లు పెడుతూ బలవంతంగా సొంతం చేసుకున్నాడు. నొప్పితో ఏడుస్తూ భర్త మాటలకి మనసు ముక్కలవుతుంటే కళ్ళల్లో కన్నీటి వరద ఆగట్లేదు. ఇప్పటి నుండి నీ జీవితం ఇలాగే ఉంటుంది. నా పెళ్ళాం నాకు మాత్రమే సొంతం అనుకున్నాను, ఊర్లో వాళ్ళందరికి కాదు. ఇంట్లో నుండి కాలు బయట పెట్టావనుకో చంపి ఉప్పు పాతరేస్తా అని వార్నింగ్ ఇచ్చి అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న భర్తని బాధగా చూస్తూ ఏడుస్తూ ఉండిపోయింది స్నేహ. ఇక అక్క నుండి ఆఫీస్కి వెళ్ళిన శ్రీకాంత్కి మనసు మనసులో లేదు. ఎంత ప్రేమించాను అసలు, నన్ను ఎలా మోసం చేయాలనిపించింది? నీకేం అన్యాయం చేశానే? వేరే వాడితో అక్రమ సంబంధం ఎందుకు పెట్టుకున్నావు అంటూ అతని క్యాబిన్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా పడేశాడు. హా అంటూ అరుస్తూ ఉంటే ఏమైంది సార్ అంటూ లోపలికి వచ్చాడు మేనేజర్. నిన్ను లోపలికి రమ్మని చెప్పానా? గెట్ అవుట్ అంటూ అరిచాడు. ఇక బాస్ అలా అరవగానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతను. ఏమైంది శ్రీ, ఎందుకలా బీపీ పెంచుకుంటున్నావు అంటూ లోపలికి వచ్చింది లీజా. నువ్వెప్పుడు వచ్చావు? ఇప్పుడే వస్తున్నాను. అయినా నువ్విలా బీపీ పెంచుకోమని చెప్పానా? నువ్విలా తన మీద కోపంతో ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా అంటూ వాటర్ బాటిల్ తీసి అతని చేతిలో పెట్టింది. నిజంగా దాన్ని కాకుండా నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది. అసలు తనకంటే ముందు నువ్వు ఎందుకు నాకు ప్రపోజ్ చేయలేదు? నిజంగా నువ్వు నన్ను లవ్ చేశావా? అదేంటి అలా అంటావు? నువ్వంటే నాకు ప్రాణం శ్రీకాంత్. అలాంటప్పుడు తనకంటే ముందు నువ్వు నాకు ప్రపోజ్ చేయాల్సింది. తనని వదిలేసి నిన్నే పెళ్లి చేసుకుని ఉండేవాడిని.
జస్ట్ టైంపాస్కి లవ్ చేసి నా ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకొని తన ఇష్టానికి తిరుగుతోంది. అలాంటి దానికోసమా పిచ్చివాడిలా నేను దాని వెనక తిరిగాను? అది నేనంటే ఇష్టం లేదు అన్నప్పుడే వదిలేయాల్సింది. చా, నేనే దాన్ని బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకున్నాను అని బాధపడుతూ ఉంటే లీజా కన్నింగ్ స్మైల్తో ఇలాంటి మార్పు కోసమే కదా నేను ఇన్నాళ్ళుగా ఎదురుచూసింది అనుకుంటూ నువ్వేం ఫీల్ అవ్వకు శ్రీ, ఇప్పటికైనా ఏం మించిపోలేదు. దాన్ని ఇంట్లో నుండి గెంటేసేయ్, మనిద్దరం మళ్ళీ పెళ్లి చేసుకుందామంటూ అతని ఒడిలో కూర్చొని ఆమె అందాలని అతని ముందు ఆరబోస్తుంటే అంత దగ్గరగా ఉన్న ఆమెను చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఆమెను దూరం జరిపాడు. ఇదిగో నన్ను ఇలా దూరం పెడతావనే నా మనసులో మాట నేను నీకు చెప్పలేదు అని మూతి ముడుచుకుంది. అది కాదు లీజా, తప్పో ఒప్పో నాకు దానికి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు అది చెడ్డది అని నేను కూడా దానిలాగా తప్పు చేస్తే దానికి నాకు తేడా ఏముంటుంది? నువ్విలా ఆలోచించబట్టే నీ జీవితం ఇలా తయారైంది, సంతోషం లేకుండా పోయింది. ఇంకా నీతి నిజాయితీ అనుకుంటూ ఎన్ని రోజులు ఇలా మడికట్టుకొని కూర్చుంటావు? ఒకసారి కళ్ళు తెరిచి చూడు శ్రీ అంటూ ఆమె వేసుకున్న లెదర్ జాకెట్ జిప్ కిందకి లాగుతూ అతనికి కనిపించాలని షో చేస్తుంటే ఆమె అందాలని చూసి మైమరిచిపోతూ టక్కున ఈ లోకంలోకి వచ్చి ఏంటి అన్నాడు. అదే కళ్ళు తెరిచి ఈ లోకంలో ఏం జరుగుతుందో చూడు అంటున్నా అనింది హస్కీగా మాట్లాడుతూ. ఆమె బాడీ లాంగ్వేజ్తో అతని మాయ చేస్తుంటే తెలియకుండానే అతని చేతిలో ఆమె నడుముని చుట్టేసి దగ్గరికి లాక్కున్నాయి. దీనికోసమే ఎదురు చూస్తున్న లీజా క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతని పెదాలని అందుకుంది. పూర్తిగా ఆమె మాయలో పడిపోయి ఆమెను అతనిలోకి పొదువుకొని ముద్దుని డీపుగా మార్చేశాడు. ఆ ముద్దులో ఇద్దరి ఒళ్ళు వేడెక్కుతుంటే ఇంకా ఏదో కావాలనిపిస్తుంటే ఆమెను అమాంతం ఎత్తి తన ఛాంబర్లో ఉన్న పర్సనల్ రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీదకి ఆమెను చేర్చి ఆమె మీద అతను చేరిపోయి ముద్దులతో ఆమెను మరింత రెచ్చగొడుతూ ఇక ఆమె మైకంలో ఇద్దరు వంటి మీద వలువలు దూరమై ఆమె అతని మీద ఉన్న మోజుతో మరింత అతన్ని రెచ్చగొడుతుంటే ఇద్దరిలో తాపం పెరిగిపోయి రతి క్రీడకి సిద్ధమయ్యారు. ఇక గంటన్నర పాటు శరీరాలకు పట్టిన మైకాన్ని తీర్చుకున్నారిద్దరు. ఇక అక్కడి నుండి లేచి బట్టలేసుకుని ఓకే శ్రీ, మళ్ళీ రేపు కలుస్తాను అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయింది. దానికి బదులు తినను పెళ్లి చేసుకున్నా బాగుండేది అని బాధపడుతూ తన ఛాంబర్కి వెళ్ళాడు. ఇక స్నేహ భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఇంట్లోకి ఎవరో వచ్చినట్లు అనిపిస్తుంటే బయటకొచ్చింది. తన రూమ్ నుండి బాగా డ్రింక్ చేసి తాగి ఊగుతూ రూమ్కి వెళ్ళాడు శ్రీకాంత్. ఏవ ఏవండి మీరు తాగారా?
లేదు, తాగేలా చేశావు నువ్వు అంటూ బెడ్ మీద అడ్డంగా పడిపోయాడు. అయ్యో తిని పడుకోండి అని ఆమె బ్రతిలాడుతున్నా వినిపించుకోలేదు. అలాగే నిద్రలోకి జారుకున్నాడు. అసలు ఈయనకి నేను తప్పు చేయలేదని ఎలా నిరూపించుకోవాలి? ఎందుకిలా అపార్థం చేసుకుంటున్నాడు? ఎన్నడూ లేనిది అని బాధపడుతూ ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది. శ్రీకాంత్ మాత్రం లీజాకి అలవాటు పడిపోయాడు. ఇంట్లో స్నేహ స్నేహని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఆమెకు భర్త ప్రవర్తనతో పిచ్చెక్కిపోతోంది. ఇక ఒకరోజు ఆఫీస్కి వెళ్ళి తాడో పేడో తేల్చుకుందామనుకుని రెడీ అవుతోంది. భర్త ఇంట్లో సరిగ్గా తినట్లేదని అతని కోసం వంట చేసుకుని క్యారేజ్ పెట్టుకొని బయలుదేరింది ఆఫీస్కి. మేడం, మీరు ఆఫీస్కి వచ్చారా? అవును. ఆయనున్నారా? ఆయన క్యాబిన్కి ఎవరిని పంపించొద్దని చెప్పారు మేడం. నేను అతని భార్యని, ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీని కాదు అని దూసుకుంటూ శ్రీ క్యాబిన్కి వెళ్ళింది. ఇక ఎదురుగా ఎవరూ కనిపించలేదు, కానీ లేడీ చెప్పల్స్ మాత్రం కనిపించాయి. ఇదేంటి, ఇది అమ్మాయిల చెప్పల్లాగా ఉన్నాయి, పర్సనల్ రూమ్లో ఎవరైనా ఉన్నారా అని డౌట్గా ఒక్కో అడుగు వేస్తూ వేస్తూ రూమ్ ముందుకి వెళ్ళి డోర్ మీద చెయ్యి వేయబోతుంటే, అబ్బా ఇక చాలు శ్రీ, తట్టుకోలేకపోతున్నాను అన్న మోన్స్ వినబడుతుంటే ఒక్కసారిగా నిలుక్కుపోయింది స్నేహ. ఇక కన్నీళ్లు చెంపల మీదకి జారిపోతుంటే పూర్తిగా భూమి లోపలికి కూరుకుపోయినట్లుగా అనిపిస్తోంది ఆమెకి, భర్త ఇలాంటి తప్పు చేస్తున్నాడా అని. ఇక అక్కడే కూలబడి ఎంతసేపు ఏడ్చిందో తెలీదు స్నేహ. అలా ఎప్పటికో బయటకు వచ్చిన ఇద్దరు ఎదురుగా ఉన్న స్నేహని చూసి షాక్ అయ్యారు. ఏయ్ నువ్వేంటి నా క్యాబిన్లో అంటూ అరుస్తుంటే కన్నీళ్లతో చూస్తూ పైకి లేచి, నన్ను మోసం చేస్తున్నారా అండి అని బేలగా అడిగింది. సెక్యూరిటీ అంటూ అరిచాడు శ్రీకాంత్. చెప్పండి సార్, దీన్ని లోపలికి ఎందుకు రానిచ్చావు? అది సార్ మేడం అని ఏదో చెబుతుంటే shut up and get out అంటూ అరిచి, ఏంటి పర్మిషన్ లేకుండా నా క్యాబిన్కి వచ్చిందే కాకుండా ఏదేదో మాట్లాడుతున్నావు, పో బయటకి. నువ్వు చేసిన మోసంతో చూసుకుంటే నేను నిన్ను చేసిన దాంట్లో చాలా తక్కువ. నువ్వు నన్ను నమ్మించి మోసం చేశావు. నేను నీ నుండి ఓదార్పు కోసం ఇలా చేయాల్సి వచ్చింది అంటున్న అతని మాటలకి షటాప్ అంటూ అరిచింది స్నేహ. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు శ్రీకాంత్. అసలు మీరు మనుషులేనా? నీ భార్య ఎలాంటిదో తెలుసుకోవా? ఎవరు ఏది చెబితే అది నమ్మేస్తావా? ముందు నేను కాదు, దీని క్యారెక్టర్ ఏంటో తెలుసుకోండి. ఎంత పవిత్రమైన ఆడదాన్ని ఉంచుకుంటున్నారో మీకైనా అర్థమవుతుందా? ఇది ఎంత బజారుదో మీకు తెలుసా అని అరుస్తుంటే, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? నీలాగా తను మోసం చేయలేదు, నాకు చాలా హెల్ప్ చేస్తోంది. నువ్వు తప్పు చేశావని చెప్పిందే తను, నీ గురించి మొత్తం బయట పెట్టిందే తను. తను అలా చెప్పకపోతే ఇంకా ఎన్ని రోజులు నీ మాయలో పడి నన్ను నేను మోసపోయేవాడినో. ముందుగానే నీ గురించి నిజం తెలుసుకునేలా చేసిందే తను అంటుంటే, నోర్మోయ్, ఏంటి నీకు నిజం తెలిసేది? ఏం నిజం చెప్పింది? ఏంటి తెలియనట్లుగా అలా మాట్లాడుతున్నావు? నువ్వు ఆ రోజు వాడితో వెళ్ళడం నేను చూడలేదనుకున్నావా?
అవును వెళ్ళాను. వెళితే మాత్రం అదే తప్పు చేస్తారా? అవును అదే చేస్తారు. ఎందుకంటే వాడికి నాకు పడదు అని నీకు తెలుసు. అయినా కానీ వాడితోనే మాట్లాడుతుంటే నేను ఇంకేమనుకోవాలి? అలా ఒక్కసారి కాదు, తను రెండు మూడు సార్లు చూసి నాకు చెప్పింది. అవునా? తను చెప్పగానే నా పెళ్ళాం అలాంటిది కాదు అని మీ మనస్సాక్షికి తెలుసు కదా? అంత ఈజీగా ఎలా నమ్మేశారు? ఎదురుగా చూస్తున్న దానికి నమ్మకుండా ఎలా ఉండమంటావు? అంతేలే, మీ మగబుద్ధి చూపించుకున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? నేను రోడ్డు క్రాస్ చేస్తుంటే సడన్గా ట్రక్ నాకు డాష్ ఇస్తుంటే అతను నా చెయ్యి పట్టి వెనక్కి లాగాడు. నా ప్రాణాలు కాపాడాడు. అందుకే అతనికి నవ్వుతూ thanks చెప్పాను. జాగ్రత్తలు చెప్పాడు. నా ప్రాణాలు కాపాడిన అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వడం తప్ప, అతనితో కాఫీకి వెళ్ళడం తప్ప ఆ టైంలో అవన్నీ నేను ఆలోచించలేదు. ఎందుకంటే ఒక్క క్షణంలో నా ప్రాణం పోయి ఉండేది. ఇంకో విషయం, మీరు నా విషయంలో మోసపోయాను అంటున్నారుగా, ఇప్పుడు దీని నిజస్వరూపం చూపిస్తాను చూడండి అంటూ తన ఫోన్ ఆన్ చేసి లీజా ప్రైవేట్ వీడియో అతనికి చూపించగానే ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. ఏయ్ ఏంటే నువ్వు తప్పు చేసిందే కాకుండా నన్ను ఇరికిద్దామని చూస్తున్నావా? అందరూ నీలాగే ఉంటారనుకుంటున్నావా అంటూ అరుస్తోంది లీజా. ఆమె అలా అరుస్తుంటే కోపంతో ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది స్నేహ. పచ్చని కాపురంలో చిచ్చు పెట్టిన నువ్వు మనిషివి కాదు, నీకు పుట్టగతులుండవు. ఇక మీరు నేను ఎలాంటి దాన్నో తెలిసిన తర్వాత కూడా నన్ను అపార్థం చేసుకున్నారు. చెప్పుడు మాటలు పట్టుకుని దానితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆడది దేన్నైనా భరిస్తుందే కానీ భర్త వేరే ఆడదానితో సంబంధం పెట్టుకోవడానికి మాత్రం అస్సలు భరించదు. ఇక మీరు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నందుకు చాలా thanks. ఇక మీ లైఫ్లో నుండి నేను వెళ్ళిపోతున్నాను. నమ్మకం లేని చోట ప్రేమ నిలబడదు. ఇంకో మాట, నేను తప్పు చేశానని మీరు కూడా వేరే దానితో పడుకొని ఇంకా పెద్ద తప్పు చేశారు. మీకు నాకు గుడ్ బై. లైఫ్లో మీ మొహం నాకు చూపించకండి అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయింది స్నేహ. అది కాదు శ్రీ, నేను చెప్పేది విను అని ఏదో చెబుతుండగా లీజా చెంప చెల్లుమనిపించాడు శ్రీకాంత్. నోర్మోయ్, నువ్వు నా కళ్ళకి కనిపించావనుకో నరికి పారేస్తా. నా సంసారంలో నిప్పులు పోసావు కదే రాక్షసి, పో బయటకు అంటూ జుట్టుపట్టి బయటకి గెంటేసి విసురుగా డోర్ వేసేశాడు. ఇక ఎంత సంపాదిస్తే ఏంటి, నా అన్న వాళ్ళు ఎవరూ లేనప్పుడు దానికి వాల్యూ ఏముంటుంది?